Hi friends, welcome back to my channel Dhana stories. నా ఛానల్ని కనుక కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. 1000 సబ్స్క్రైబర్స్కి కొంచెం దగ్గరలో ఉన్నాము, ప్లీజ్ సపోర్ట్ చేసి చేయండి ఫ్రెండ్స్. ఇంకా నేను రాస్తున్న నీ కౌగిలిలో స్టోరీ కూడా చాలా బాగుంటుంది, కొంచెం ఒకసారి దాన్ని కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓయ్ మామ పార్ట్ 35. సత్యపల్లెంలో వడ్డిస్తున్న వెజిటేరియన్ వంటలన్నీ చూసి, చీ యాక్, ఈ వెజిటేబుల్ వంటలు ఎవరు తింటారు, కుక్కలు కూడా తినవు అంటుంది. కుక్కలు తినపోతేలే మనుషులు తింటాయి కదా, అయినా డైలీ నాన్ వెజ్ వంటలు వండుకొని తినకూడదు, అదే మనకి హెల్దీ ఫుడ్డా, నీకు డైలీ నాన్ వెజ్ ఉండాలా ఏంటి అని అడుగుతుంది చిన్ని. నాకు ముక్కలేందే ముద్ద దిగదు, నాకు ఎలా అయినా సరే నాన్ వెజ్ కావాల్సిందే అని పట్టుకొని కూర్చుంటుంది.
అయినా ఈవినింగ్ అందరం తిరుపతి ప్రయాణం వెళ్తున్నాము, నాన్ వెజ్ ఫుడ్ తినకూడదు, మా ఇంట్లో తినరు, కావాలి అంటే నువ్వు బయటికి వెళ్ళి ఎక్కడైనా తినేసేయ్, కానీ ఇంట్లో అయితే కుదరదు అంటుంది చిన్ని. కావాలని రెండు కన్నీళ్ల బొట్టులు కారుస్తూ, చూడు మావయ్య ఎలా అంటుందో నీ కోడలు నన్ను అంటుంది. అలా ఏం కాదులేరా సత్య, సాయంత్రం ఊరు వెళ్తున్నాం కదా, ఈ పూటకి అడ్జస్ట్ అవ్వు తల్లి. నాకేం తెలియదు మావయ్య, నాకు నాన్ వెజ్ కావాల్సిందే అని పట్టుబడుతుంది. ఇంతలో విశ్వ గొంతు పెంచుకొని, పెద్దవాళ్లతో బ్రతిమలాడించుకోవడం కరెక్ట్ కాదు సత్య, నువ్వేం చిన్నపిల్లవి కాదు అడిగిందల్లా దొరకడానికి తీసుకొచ్చి ఇవ్వడానికి. బీటెక్ కంప్లీట్ చేశావు, ఇంకా మొండితనం పోలేదు నీకు అని సీరియస్గా అరుస్తాడు. ఏంటి బావా నువ్వు కూడా నన్ను అంటున్నావు, నాకు అలవాటు లేని ఫుడ్ తినాలి అంటే కష్టంగానే ఉంటుంది కదా అని ఏడుస్తుంది. సత్య ఏడవకు తల్లి, రాజయ్య గారు వెంకటేష్కి కాల్ చేసి బిర్యానీని తెప్పిస్తారు. బిర్యానీ పార్సిల్ వచ్చే వరకు వీళ్ళు కూడా అలానే కూర్చొని ఉండిపోతారు. వెంకటేష్ బిర్యానీ పార్సిల్ తీసుకువచ్చి వాణికి ఇస్తే వాణి ప్లేట్లో పెట్టుకొని వచ్చి సత్యకిస్తుంది. అబ్బా వాసనకే నోరూరిపోతుంది అని మిగిలిన వాళ్ళని పట్టించుకోకుండా ప్లేట్ ఖాళీ చేసే పనిలో పడి ఉంటుంది. తను తినే విధానం చూస్తేనే అందరికీ అర్థమవుతుంది తనకి నాన్ వెజ్ అంటే ఎంత ఇష్టమో అని. ఇలా ఉంటే కష్టమేరా బాబు అనుకుంటారు మనసులో కూడా. ఇంకా అందరూ సైలెంట్గా భోజనం చేసి శాంతగారు విశ్వతో, సాయంత్రం అందరం బయలుదేరుతాము, నీకు గుర్తుంది కదా విశ్వ, రాణి పెళ్ళి రేపు మార్నింగ్ తిరుపతిలో అని నేను అక్క ఇద్దరం కలిసి కవిత వాళ్ళతో వెళ్తాము, మీ అందరూ కలిసి వచ్చేయండి అని అంటారు. భోజనం కంప్లీట్ అయిన తర్వాత అందరూ హాల్లో కూర్చుంటారు. అప్పుడే పాప నిద్ర లేచి ఏడుస్తుంది. చిన్ని పాపకి ఫీడింగ్ చేయించడానికి రూమ్లోకి తీసుకువెళ్తుంది. పాపకి పాలు పట్టి తీసుకువచ్చి లక్ష్మి గారికి ఇస్తుంది.
ఇంతలో లక్ష్మి గారు, చిన్ని నిన్ను కవిత ఆంటీ రమ్మని చెప్పారు. రాణి కూడా నువ్వు మార్నింగ్ వెళ్ళలేదు అని ఫీల్ అవుతుంది. ఒక్కసారి వెళ్ళి కనిపించిరారా. అలాగేనమ్మా నేను వెళ్తాను అని చెప్పి ఇంట్లో వాళ్ళందరికీ చెప్పి రాణి వాళ్ళ ఇంటికి వెళ్తుంది. చిన్ని రాణి వాళ్ళ ఇంట్లోకి రావటం ఆలస్యం. అరే చిన్ని వచ్చేసావా? నీ మీద కోపంగా ఉంది రాణి. ఒక్కసారి వెళ్ళి తనని బుజ్జగించిరా బాబు, నేను పొద్దున్నుండి తనని ఆపలేకపోతున్నాను. సరే ఆంటీ నేను చూసుకుంటా గాని అని రాణి రూమ్లోకి వెళ్తుంది. చిన్ని రూమ్లోకి వస్తున్నప్పుడే నవ్వులు వినిపిస్తాయి. రాణి చేతిలో ఉన్న మొబైల్ చూస్తూ నవ్వుతున్నప్పుడే లోపలికి ఎంట్రీ అవుతుంది చిన్ని. అటువైపు నుండి దీపక్ గొంతు కూడా వినిపించడంతో వెళ్ళిపోదామని వెనక్కి తిరిగిన చిన్నిని చూసిన రాణి, ఏంటే పొద్దున్నుండి వస్తావని ఎదురు చూస్తుంటే ఇప్పుడు వచ్చావు, మళ్ళీ వెళ్ళిపోతున్నావు ఏంటి అని సీరియస్గా అడుగుతుంది. నువ్వు కాల్ మాట్లాడుతున్నావు కదా, నేను మళ్ళీ వస్తాను అని వెళ్తున్నాను బయటకు అంటుంది. చిన్ని గొంతు వినిపించినప్పుడే ఆతృతతో కనిపిస్తుందేమోనని ఎదురు చూస్తూ ఉంటాడు దీపక్. ఎంతసేపటికి చిన్ని కనిపించకపోవడంతో డిసప్పాయింట్ అవుతాడు. నువ్వు ఎక్కడికి వెళ్ళకు, ఇక్కడే ఉండు అని చెప్పి దీపు నేను మళ్ళీ కాల్ చేస్తాను అని కాల్ కట్ చేస్తుంది. చిన్ని వెళ్ళి రాణి పక్కన కూర్చొని, ఏంటే అంత కోపంగా ఉన్నావు? కోపం రాదా ఏంటి మరి? పొద్దున్నుండి నీకోసం ఎదురు చూస్తున్నాను, నువ్వు రానే రాలేదు. సారీ, నేను పాప అసలు నన్ను వదలలేదు, అలా పాపతో పాటు తెలియకుండానే నేను పడుకుండిపోయాను. పర్వాలేదు కానీ అని చిన్ని ఒడిలో పడుకొని, ఎందుకో దిగులుగా ఉంది నాకు, మిమ్మల్ని అందరినీ వదిలి వెళ్ళిపోతున్నానని బాధగా అనిపిస్తుంది చిన్ని. మళ్ళీ మనం ఎప్పుడు కలుస్తామో లేదో అని కన్నీళ్లు కారుస్తుంది. ఎందుకు కలవము పిచ్చి అప్పుడప్పుడు వస్తూ ఉంటావు కదా. అయినా కానీ పెళ్ళవ్వకముందు ఇవే మాటలు వస్తాయి, కానీ పెళ్ళయ్యాక మా ఆయన్ని వదిలి నేను రాలేను అని నువ్వు చెప్తావులే అని ఆట పట్టిస్తుంది. ఏంటే బాబు ఫ్రెండ్స్ అందరూ ఇలాగే అంటున్నారు అంటే నువ్వు కూడా ఇలా తయారయ్యావు వాళ్ళలానే. ఇది నిజం పాప, నిజం ఎప్పుడు చేదుగానే ఉంటుంది. చెప్తే నమ్మరు గాని తర్వాత ఈ భార్యకి భర్తే ప్రపంచం అయిపోతాడు. భర్త తప్ప ఇంకో రెండో ప్రపంచంతో సంబంధం ఆలోచనలు కూడా ఉండవు.
అయినా నువ్వు ప్రేమించిన అతనితోనే కదా ఉండబోయేది. ఇంకెందుకు దిగులు? లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉంటావనే నమ్మకంతోనే కదా అతన్ని ప్రేమించావు. ఎందుకు లైఫ్లో పెళ్ళి అనేది ఒకేసారి మాత్రమే జరుగుతుంది. చక్కగా సంతోషంగా లైఫ్ని ఎంజాయ్ చేస్తూ జీవితంలోకి అడుగుపెట్టు. అంతేగాని బాధపడుతూ వెళ్ళకు. ఎంత కష్టమైనా సరే కలిసి ఉండడానికే ట్రై చేయాలి కానీ విడిపోవటానికి కాదు. కలిసి ఉన్నప్పుడే కదా కష్ట సమయంలో కూడా ఒకరి మీద ఒకరికి ప్రేమ తెలుస్తుంది. విడిపోతే ఏమి ఎవరి విలువ ఎవరికీ తెలియదు. ఎంత డబ్బున్నా సరే మనస్ఫూర్తిగా ప్రేమగా మాట్లాడే మనుషులు లేకపోతే ఆ జీవితం వ్యర్థమే. ప్రేమ, ఆప్యాయత, అనురాగాన్ని డబ్బుతో కొనలేము. ఇచ్చే కాస్ట్లీ గిఫ్ట్లలో కూడా ఉండదు. కాస్ట్లీ గిఫ్ట్లు ఇవాళ ఉంటాయి, రేపు పాడైపోతాయి. కానీ మనిషి ప్రేమ, మనస్ఫూర్తిగా ప్రేమించిన మనిషి దగ్గర మాత్రమే మనం మనలా ఉండగలం. ఇంకేం దిగులు పడకుండా హ్యాపీగా ఎంజాయ్ చేయి లైఫ్ని. ఈ క్షణం పోతే మళ్ళీ తిరిగి రాదు. అందుకే ఎలాంటి ఆలోచనలు లేకుండా ఈ ఒక్కరోజు ఈ పేరెంట్స్ కూతురిగా లైఫ్ని ఎంజాయ్ చేసేసే. మళ్ళీ ఇలాంటి అవకాశం రాదు. కానీ ఒక విషయం గుర్తుంచుకో, ఎంత కష్టమైనా సరే చెప్పుకోవడానికి నేనున్నానని గుర్తుంచుకో చాలు. అందరి జీవితాలు ఒకేలా ఉండవు. కొన్నిసార్లు వినపడినా వినపడినట్లే ఉండాలి. కళ్ళ ముందు చూసినా చూడనట్లే ఉండాలి. అలా ఉన్నప్పుడే జీవితం సాఫీగా సాగిపోతుంది, సంతోషంగా సాగిపోతుంది. ఎదురు తిరిగి ప్రశ్నిస్తే మనకంటే చెడ్డవాళ్ళు లేరు అని నిరూపించగల సమర్థులు కూడా ఉన్నారు. ఈ ప్రపంచమే అంతా. ఒకరి తప్పులను వేలెత్తి చూపే ముందు మన తప్పులను అందరికంటే ముందుగానే వేలెత్తి చూపుతాయి. అందుకే నీ లైఫ్ని నీకు నచ్చినట్లుగా మలుచుకొని హ్యాపీగా ముందుకు సాగిపోవడమే జీవితం. ఎవరో వస్తారు, ఏదో చేస్తారని ఆలోచించకు. నీ మనసుకు ఏదనిపిస్తుందో అదే చెయ్యి. అన్నిటికీ ఆ భగవంతుడు నీ తోడున్నాడని మనసులో అనుకొని ముందుకు వెళ్ళిపో. థ్యాంక్సే బాబు, నీలాంటి ఫ్రెండ్ ఉంటే లైఫ్ చాలా హ్యాపీగా ఉంటుంది అని హగ్ చేసుకొని అలానే ఉండిపోతుంది. నేను ఇంకా ఇంటికి వెళ్తాను. మీరు కొంచెం ముందుగానే బయలుదేరతారు కాబట్టి అన్నీ రెడీ చేసుకోండి. ఏమీ మర్చిపోకుండా అన్నీ బ్యాగ్లో ప్యాక్ చేసుకోవాలి. నేను ఇంకా ఇంటికి వెళ్తాను అని చెప్పి జాగ్రత్త చెప్పి వెళ్ళిపోతుంది.
పెళ్లి వాళ్ళందరికీ బస్సు ఏర్పాటు చేస్తారు శ్రీనివాస్ గారు. ఊరి నుండి తిరుపతి వరకు బస్ని ఏర్పాటు చేసి అందరూ సాయంత్రం 6 కల్లా అందరూ వచ్చేయండి అని ఊళ్ళో అందరికీ చెబుతారు. వీళ్ళు ఒక అరగంట ముందుగానే బయలుదేరాలి అనే ఆలోచనలో ఉంటారు. ముందుగానే దేవస్థానం నుండి టికెట్స్ అన్నీ బుక్ చేసుకుంటారు. పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి సంబంధించిన రూమ్స్, పెళ్లికి సంబంధించినవన్నీ ముందుగానే బుక్ చేసుకుని ఉండటంతో ఇంటి నుండి తీసుకువెళ్ళేది సర్దుకునే పనిలో పడతారు. చిన్ని రాణి వాళ్ళ ఇంటికి వెళ్ళటం ఆలస్యం. సత్య రాజయ్య గారిని మావయ్య బావని అడుగు ప్లీజ్ నన్ను తీసుకెళ్ళమని అని సైగ చేస్తుంది. రాజయ్య గారు విశ్వతో, నాన్న విశ్వ, సత్యని అలా మన తోటలంతా తిప్పి అంట చూపించు అని అడుగుతారు. నాన్న తను ఇవాళే కదా వచ్చింది, కాస్త రెస్ట్ తీసుకోమని చెప్పు, కావాలంటే మళ్ళీ ఇంకొక రోజు తీసుకువెళ్తాను అంటాడు. ప్లీజ్ బావా నన్ను ఇవాళ తీసుకెళ్ళవా, చాలా రోజులవుతుంది అలా పచ్చని చెట్లు పచ్చగాలి పీల్చి, ప్లీజ్ తీసుకెళ్ళు అని బ్రతిమలాడుతుంది. ఆమె ఉద్దేశం తెలిసిన విశ్వ కుదరదు అని చెప్పినా ఇంకా రాజయ్య అంతసేపు బ్రతిమలాడుతుంది కదా తీసుకెళ్ళకపోతే ఎలా అని అనేసరికి సరే నాన్న అంటాడు విశ్వ. Thank you మామయ్య, నేను ఇంతసేపు బ్రతిమలాడుతుంటే బావ తీసుకెళ్ళను అంటున్నాడు, నువ్వు ఒక మాట చెప్పగానే తీసుకెళ్తా అన్నాడు, thank you so much అని బుగ్గపై ముద్దు పెడుతుంది. మేనగోడలి ప్రేమకి మురిసిపోతాడు రాజయ్య. సరే బావా వెళ్దామా అని అడిగేసరికి వెంటనే లేచి విశ్వ బయటకు వెళ్తాడు. జాగ్రత్తగా వెళ్ళిరారా తల్లి అని రాజయ్య గారు అనేసరికి అలాగే మామయ్య అని బయటకు వస్తుంది. బయటకు వచ్చి చిన్ని ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటాడు విశ్వ. ఈ దొంగ మొహం ఇప్పుడే వెళ్ళిపోవాలా, దీని దగ్గర నుండి నన్ను ఇరికించేసింది. బైక్ పై కూర్చున్న విశ్వ దగ్గరకు వచ్చి బైక్కి గట్టిగా హగ్ చేసుకొని బావా అని పిలుస్తుంది. చిలే జరుగు అని కోపంగా విసుక్కుంటాడు. ఎందుకు బావా అంత కోపం, మరదలనే కదా, మరదలవే కానీ నీ లిమిట్స్లో నువ్వుండు అని సీరియస్గా అంటాడు.
ఎందుకు బావా అలా మాట్లాడుతున్నావు? అలా మాట్లాడుతుంటే నా మనసు బాధపడుతుంది. కాస్త ప్రేమగా మాట్లాడొచ్చు కదా అని దగ్గరకు జరిగి కూర్చొని మళ్ళీ అలానే మాట్లాడుతుంది. కోపం పెరిగిపోయిన విశ్వ, ఏ ఎన్నిసార్లు చెప్పాలి, don't touch అని గట్టిగా అరుస్తాడు. అతని అరుపులకి కొంచెం భయపడి దూరంగా కూర్చుంటుంది. అలా పావుగంట పాటు వెయిట్ చేసినా కానీ చిన్ని రాకపోయేసరికి ఇంకా బైక్ స్టార్ట్ చేసి కొబ్బరి తోట వైపు పోనిస్తాడు. మధ్యలో మాట్లాడాలి అన్నా ఏమంటాడో అనే భయంతో సైలెంట్గా కూర్చుంటుంది. సత్య ఏదైతే అది అయిందిలే అని మళ్ళీ దగ్గరగా జరిగి గట్టిగా హగ్ చేసుకుంటుంది. కోపం పెరిగిపోయిన విశ్వ, నువ్వు అసలు ఆడపిల్లవేనా? సిగ్గుందా నీకు? నేను ఇంకొకరి భర్తని అని తెలిసి కూడా ఇలా కూర్చుంటున్నావంటే నిన్ను ఏమనాలి? ఛీ, నాకు అసలు నీ మొహం చూడాలంటేనే కూడా నాకు నచ్చట్లేదు. ఎందుకు బావా అలా అంటావు? నువ్వంటే నాకు ఎంత ప్రేమనో నీకు తెలియదా? ప్రేమ ప్రేమ పంచేలా ఉండాలి కానీ బాధించేలా ఉండకూడదు మనిషిని. నీకు తెలుసు కదా నేను ఎప్పటి నుండో నిన్ను ప్రేమిస్తున్నాను అని. అయినా కూడా నువ్వు చిన్నిని పెళ్లి చేసుకున్నావు. నాకు చిన్ని పుట్టినప్పటి నుండే ప్రాణం నాకు. అది పుట్టినప్పుడే అనిపించింది ఎప్పటికైనా నా భార్య అవుతుందని. ఇంకొకసారి ఎలాంటి పిచ్చి ఆలోచనలు చేసినా గానీ నీకు బాగుండదు అని సీరియస్ వార్నింగ్ ఇస్తాడు. ఎంతైనా అదంటే నీకు ఎంత ప్రేమనో అర్థమవుతుంది. నీకు దాన్ని ఎలాగైనా దూరం చేస్తే గానీ నువ్వు మారవు. ఖచ్చితంగా దూరం చేసి మళ్ళీ నీ జీవితంలోకి ఎంటర్ అవుతాను. నువ్వు సంతోషంగా ఉండాలి అంటే అది నాతోనే ఉండాలి. నువ్వు ఇంకొకరితో ఉంటానంటే ఎలా కుదురుతుంది? అలా ఉండనివ్వను నేను. నీ సంతోషాన్ని నేనే అవ్వాలి. నా సంతోషం మొత్తం నువ్వే. కాదు కూడదు, ఇంకొకరు వస్తానంటే వాళ్ళని చంపడానికి కూడా వెనకాడను అని అనుకుంటుంది మనసులో. ఎంతటి మగాడైనా సరే అందానికి లొంగనివాడు ఉండడు. ఎలా అయినా సరే నా అందాలతో నిన్ను లొంగదీసుకోపోతే నా పేరు సత్యభామనే కాదు. సైలెంట్గా కొబ్బరి తోటలకు వెళ్ళాక బండి పార్క్ చేసి, నువ్వు అలా చూస్తూ ఉండు, నేను ఇక్కడే కూర్చుంటాను అని చెబుతాడు. అదేంటి బావా ఇక్కడ దాకా తీసుకువచ్చి చూస్తూ ఉండాలని, నాతో పాటు రావచ్చు కదా, నాకు ఒక్కదానికే వెళ్ళాలంటే భయం, ప్లీజ్ నా తోడు రావా అని అడుగుతుంది. ఇంకా ఈ టార్చర్ పడలేక సరే అని అతడు అలా చెట్లను చూస్తూ నడుచుకుంటూ వస్తాడు. తను మధ్య మధ్యలో మాట్లాడడానికి ట్రై చేస్తుంది కానీ మాట్లాడడు.
కొంచెం సేపు మొత్తం తిరిగిన తరువాత బావా వాటర్ అవుతున్నాయి అంటుంది. అక్కడే దగ్గరలో ఉన్న పంపు దగ్గరకు తీసుకువెళ్ళి తాగు అని చెబుతాడు. ఆ పంపు దగ్గర నుండి తాగుతూనే కావాలని తన బట్టల్ని కొంచెం తడుపుకుంటుంది. పంప్ సెట్ దగ్గర నుండి వాటర్ ఫ్లోయింగ్ బాగా వస్తుంటే విశ్వ పక్కన నుంచొని ఫోన్ చూస్తూ ఉంటాడు. బావా బావా అని పిలుస్తుంటే ఏంటా అని వెనక్కి తిరిగిన విశ్వకి తడి బట్టల్లో దర్శనమిస్తుంది. వెంటనే వెనక్కి తిరిగిపోయి ఏంటే అలా బట్టలు తడుపుకొని నన్ను పిలుస్తున్నావు అని అరుస్తాడు. వాటర్ తాగుతుంటే బట్టలు మొత్తం తడిచిపోయాయి బావా అని అమాయకంగా చెబుతుంది. నువ్వేమన్నా చిన్న పిల్లవా అలా బట్టలు తడుపుకొని తాగే అంతగా అని సీరియస్గా అవుతాడు. సారీ బావా, అనుకోకుండా జరిగిపోయింది. ఇప్పుడేం చేయాలి నేను ఇలా తడి బట్టల్లో రావాలంటే అని అడుగుతుంది. ఏ తడుపుకున్నప్పుడు తెలియదా, నన్నేం చేయమంటావు, ఒక 5 మినిట్స్ వెయిట్ చేయి అని విశ్వ పక్కకు వచ్చి చిన్నీకి కాల్ చేస్తాడు. కాల్ లిఫ్ట్ చేసిన చిన్ని ఎక్కడున్నా మామ అని అడుగుతుంది. ఇంకెక్కడ ఉంటాను, మన కొబ్బరి తోటలో ఉన్నాను, కానీ నువ్వెక్కడున్నావు? ఇప్పుడే ఇంటికి వచ్చాను, ఏంటి చెప్పు అంటుంది. ఏముంది, ఈ సత్య కొబ్బరి తోటలు చూస్తాను అంటే నేను రానన్నా సరే నాన్న పంపించాడు. ఇక్కడికి వచ్చాక ఈవిడగారు వాటర్ అంటే తాగుతుండగానే బట్టలు తడుపుకుంది. సత్య కోసం ఏదైనా బట్టలు తీసుకొని నువ్వు కొబ్బరి తోటకి రా అని చెప్తాడు. సరే అని నువ్వు దాన్ని ఎందుకు తీసుకువెళ్ళావు మామ అని కోప్పడుతుంది. ఓయ్ మీ తాతను అడగవే, నా మీద ఎందుకు కోపడుతున్నావు నువ్వు? అది గుంటనక్కలాగా ఎదురు చూస్తూ ఉంటది నీతో ఎప్పుడు నీ వెనక తిరుగుదామా అని. అయినా నాకు చెప్పకుండా దాన్ని ఎందుకు తీసుకువెళ్ళావు నువ్వు? నేనేం తీసుకెళ్ళలేదే బాబు, నీకోసం అరగంట వెయిట్ చేశాను, ఎంతసేపటికి నువ్వు రాలేదు. To be continued. నేను నీ కౌగిలిలో స్టోరీ కూడా అప్లోడ్ చేస్తున్నాను, చాలా బాగుంటుంది స్టోరీ, ఒక్కసారి వినండి, మీకు నచ్చితేనే ట్రై చేయండి ఫ్రెండ్స్. అంతవరకు బాయ్, టేక్ కేర్. మిస్టేక్స్ ఏమైనా ఉంటే ఇగ్నోర్ చేయండి బంగారు.